Siddipet municipality పరిధిలోని ఆరో వార్డులో జిల్లా పశుసంవర్ధక శాఖ కార్యాలయం ప్రాంగణంలో వీధి కుక్కల నియంత్రణ కేంద్రంను సిద్దిపేట జిల్లా అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్ శనివారం ప్రారంభించారు. ఈ కేంద్రంలో కుక్కల ఆపరేషన్ చేసే విధానంపై పశుసంవర్ధక శాఖ అధికారులు వివరించారు. అలాగే ప్రస్తుతం ఇరవై కుక్కలకు ఆపరేషన్ చేసినట్టు ఈ కేంద్ర డాక్టర్ శ్రీనివాస్ అదనపు కలెక్టర్ కి తెలిపారు. కుక్కల ఆశ్రమం కేంద్ర పరిసరాలు లోపల ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. కేంద్ర ఆవరణంలో వన మహోత్సవంలో భాగంగా అందరితో కలిసి మొక్కలు నాటారు. అనంతరం ప్రక్కన గల ప్రాంతీయ పశు వైద్యశాల లోపల మెడిసిన్ విభాగం, మైనస్ సెల్సియస్ డిగ్రీ భద్రపరిచే వీర్య కణాల పరికరం, ఇతరంతా అన్నిటినీ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి జగత్ కుమార్ రెడ్డి, సిద్దిపేట మున్సిపల్ కమిషనర్ ప్రేరణ, పశు వైద్య అధికారులు, కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Aggression will not be there.
But the common complaint that we have is that after sterilization they get more aggressive.
It's a myth. It's a myth, madam. They become healthy.
Yeah, because ultimately they we will drop them back.
Yes, ultimately.
Yes, surgery తర్వాత ఒక ఫిషింగ్ ఇట్లా పెడతారు, then again drop.
Yes.
If they are more aggressive, then uh, it's, it's not
Then we can uh, give them under observation. If they are really furious, if really biting, problematic ఉన్నవి మళ్ళీ పంపకుండా మనం ఏర్పాటు చేయాలి. అవి నిజంగానే వాటితోటి మనకి ప్రాబ్లం ఉంది, ఇంతకుముందు కరిచినాయి, అట్లా అని ఇష్యూస్ ఉన్నాయంటే మనం వాటిని మళ్ళీ పంపకుండా పర్మిషన్ తీసుకొని దాన్ని స్మూత్గా దాని మెథడ్ ఉంటుంది, దాన్ని we can control.
Problem ఉంది అంటారు.
అదే ఆ రోజు అన్నారు కదా, పిచ్చి కుక్కలు అట్లాంటివి ఉంటాయి.
అది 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 we can.
మళ్ళీ బయట.
అన్న వెనకకు రా బాబు, కొంచెం వెనకకు.
These are the food uh, we give twice a day, uh, rice with dal and meal maker. We don't give any non-veg. Non-veg is prohibited for the P B C. Only vegetarian. Rice, dal and uh, meal maker.
That you are providing. ఇది అయిపోయింది operation or No, no. That's what we'll give them a schedule so that they'll be got, we can run on full capacity. Okay. For now it's clean అండి.
ఉంది.
నమస్కారం అండి. మన రాష్ట్రం ఆ, మొత్తంలో పిచ్చి కుక్కలు ఒక పెద్ద సమస్య. ప్రత్యేకంగా మన చిన్న పిల్లల కొరకు it's becoming a big menace. ఆ దృష్టిలో పెట్టి మన సిడిఎంఏ అండ్ సెక్రటరీ ఎంఏయుడికి డైరెక్షన్ ప్రకారం ప్రతి ఒక్క జిల్లాలో at least one A B C, animal birth control center ఉండాలి. అది ఆలోచనతో ఇవాళ సిద్దిపేట మున్సిపాలిటీలో ఏబీసీ సెంటర్ ప్రారంభం చేయడం జరిగింది. ఆ సెంటర్ ద్వారా, మున్సిపాలిటీ ద్వారా ఏజెన్సీకి యానిమల్ వెల్ఫేర్ బోర్డుతో ఉన్న కండిషన్స్, గైడ్లైన్స్ మొత్తం వెరిఫై చేయడం జరిగింది. మేము ఈ సెంటర్కి మిగతా ఫోర్ మున్సిపాలిటీస్తో కూడా ఎంఓయు సైన్ చేసేసాము. సో that ఎక్కడైనా ఆ, ఎక్కువ మొక్క కుక్కలు ఉంటే అక్కడి నుంచి క్యాచ్ చేసి ఇక్కడికి తీసుకువస్తాము. ఎస్ఓపి ప్రకారం వాళ్ళకి స్టెరిలైజేషన్ అండ్ సర్జరీ ఏర్పాటు చేస్తాము. ఆ తర్వాత ప్రాపర్ ఏరీ కెనల్స్ కూడా ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అక్కడ కొన్ని రోజులు రే రెస్ట్లో ఉంటారు. అండ్ ఆ తర్వాత again, as per the method, they will be dispersed. So ఆ పద్ధతితో మేము ఇప్పుడు ఇది స్టార్ట్ చేస్తున్నాము. ఆ, జనాలతో అదే వ- మా request that you can report to the sanitation wing of Siddipet municipality and then they'll be sending the vehicle to catch those dogs and bring them here for sterilization. Sterilization ఒక క్విక్ are Fevikwik లాగా సొల్యూషన్ కాదు. ఇది ఒక gradual solution. Basically, it's a effort to control the population of stray dogs. So ఆ రిజల్ట్స్ మనకి కనపడానికి కొంచెం టైం పడుతుంది, because gradually only మనము పాపులేషన్ కంట్రోల్ చూడగలుగుతాము. కానీ డెఫినెట్లీ ఇది ఒక మంచి step in right direction. Thank you.